Sangareddy జిల్లా గుమ్మడిదల మండల కేంద్రంలోని మున్సిపల్ పరిధిలో గల టోల్ ప్లాజా వద్ద మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షులు రామచంద్రరావుకు గుమ్మడిదల బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు కావలి ఐలేష్ ఆధ్వర్యంలో గుమ్మడిదల మండలం మహిళా మోర్చా అధ్యక్షురాలు సారా సుజాలక్ష్మి మహిళా నాయకుల బృందంతో శాల్వలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు మరియు పట్టభద్రుల ఎమ్మెల్సీ డాక్టర్ చిన్మయిలు అంజిరెడ్డి, జిల్లా రథసారథి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి హాజరై అధ్యక్షుల వారికి ఘనంగా స్వాగతం పలికారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు అందెల్లి రవీందర్, జిల్లా ఉపాధ్యక్షులు ప్రతాప్ రెడ్డి, జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సామాల అంజిరెడ్డి, జిల్లా కౌన్సిల్ సభ్యుడు గోవర్ధన్ రెడ్డి, జిన్నారం మండల అధ్యక్షులు జగన్ రెడ్డి, మండల సీనియర్ నాయకులు, మహిళా కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు భారీగా పాల్గొన్నారు.
పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం, అంజిరెడ్డి గారి నాయకత్వం, గోదావరి అంజిరెడ్డి గారి
ఇంకా జరుగురు అన్న, మీరు ఇంకా జరుగురు అన్న, రాజన్న మీరు ఇంకా జరుగురు, ఇంకా జరుగురే, ఇంకా జరుగురు, అందరూ ఇంకా జరుగురు.
ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఇంతకుముందు కూడా దిండిగల్ దగ్గర, మేడ్చల్ దగ్గర కూడా కార్యకర్తలు చాలా ఉత్సాహంతో ఒక, ఒక స్వాగతం పలుకుతున్నటువంటి ఒక సందర్భాలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మెదక్ ఉమ్మడి జిల్లా అవుతుందో భారతీయ జనతా పార్టీ గతంలో ఇక్కడ ఎంపీలు గెలిచాము, మేము ఇక్కడ ఎమ్మెల్యేలు గెలిచినాము పటాన్చెరు అటువంటి ప్రాంతంలో, అదేవిధంగా మేము మున్సిపాలిటీ గెలిచినాము. అదే ఒక తరుణ్ తరలి ఎమ్మెల్సీగా ఈ ఈ మధ్య గెలిచాము. ఇదే సరళి మేము రెండు వేల ఇరవై ఎనిమిది దాకా పంచాయత్ ఎలక్షన్స్లో, గ్రామ మన మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఆ సరళి మేము దీన్ని ముందుకు తీసుకుపోతాం. ఎక్కువ సీట్లు గెలిచే ప్రయత్నం చేస్తాం. ఉమ్మడి మెదక్ జిల్లాలో రాబోయే రోజుల్లో అన్ని స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీ గెలిచే విధంగా.
నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Okay, municipal done. Sir నమస్తే.
విలేకరు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత గౌరవనీయులు పెద్దలు రామచంద్రరావు అన్న గారు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులైనాక మొట్టమొదటిసారిగా మరి మన సంగారెడ్డి జిల్లా మీదుగా మెదక్లో ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశంతో కార్యకర్తలను, నాయకులను అందరినీ కలవడానికి ఈరోజు మరి మెదక్ రావడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలంలో ఇక్కడ మనం అందరం కూడా స్వాగతం పలికినందుకు అన్నగారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ మరి ప్రెస్ వాళ్ళతో అన్నని ఒక రెండు నిమిషాలు మాట్లాడు.
పర్యటన నేను రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత నేను ఇది మొదటిసారి మెదక్లో రావటం. మొన్న నల్గొండ, సూర్యాపేట ఈ రెండు జిల్లాల ఒక పర్యటన అయిపోయిన తర్వాత ఈరోజు మెదక్ జిల్లా సంబంధించినటువంటి ఒక పర్యటన నర్సాపూర్ నుంచి అది కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇక్కడ గుమ్మడిదలలో ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఇంతకుముందు కూడా దిండిగల్ దగ్గర, మేడ్చల్ దగ్గర కూడా కార్యకర్తలు చాలా ఉత్సాహంతో ఒక, ఒక స్వాగతం పలుకుతున్నటువంటి ఒక సందర్భాలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మెదక్ ఉమ్మడి జిల్లా అవుతుందో భారతీయ జనతా పార్టీ గతంలో ఇక్కడ ఎంపీలు గెలిచాము, మేము ఇక్కడ ఎమ్మెల్యేలు గెలిచినాము పటాన్చెరు అటువంటి ప్రాంతంలో, అదేవిధంగా మేము మున్సిపాలిటీ గెలిచినాము. అదే ఒక తరుణ్ తరలి ఎమ్మెల్సీగా ఈ ఈ మధ్య గెలిచాము. ఇదే సరళి మేము రెండు వేల ఇరవై ఎనిమిది దాకా పంచాయత్ ఎలక్షన్స్లో, గ్రామ మన మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఆ సరళి మేము దీన్ని ముందుకు తీసుకుపోతాం. ఎక్కువ సీట్లు గెలిచే ప్రయత్నం చేస్తాం. ఉమ్మడి మెదక్ జిల్లాలో రాబోయే రోజుల్లో అన్ని స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీ గెలిచే విధంగా కార్యకర్తలు పనిచేస్తున్నారు, పనిచేయాలని చెప్పేసి కూడా వారందరినీ మీ ద్వారా కోరుతాం.